Hi friends, welcome back to our channel. ఈరోజు బయట దొరికే చికెన్ లాలీపాపులు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఎక్కువగా మనం చికెన్ ఐటమ్స్ ఓన్లీ కర్రీ మాత్రమే ఎక్కువగా ఇంట్లో చేసుకుంటాము, మిగతావన్నీ బయటనే తెచ్చుకుంటాము. చికెన్ లాలీపాపులు ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చాయి. చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ ఒక్కసారి ఇట్లా ఇంట్లో చేసుకొని తిన్నారంటే ఇంకెప్పుడు బయట కొనుక్కొని తినరు, అంత బాగున్నాయి అసలు. నేను ఇంతవరకు ఎప్పుడు చికెన్ లాలీపాపులు తినలేదు, ఒక్కసారి బయట తిన్నాను, అంతగా నచ్చలేదు, అందుకని ఎప్పుడు తినలేదు. అయితే నేను బయట నుండి ఇట్లా చికెన్ తెప్పించాను. లాలీపాప్స్ చేయడం కోసం స్పెషల్గా చికెన్ లాలీపాప్ పీసుల్ని తెప్పించాను. మనం ఆర్డర్ చేస్తే వాళ్ళే ఇట్లా కొట్టి పంపిస్తారు. షాప్కు వెళ్ళినా సరే లాలీపాప్స్ కావాలంటే వాళ్ళు కొట్టిస్తారండి. బయట నుండి తెచ్చిన ఈ లాలీపాప్లని గోరువెచ్చటి నీటిలో వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసి పది పదిహేను నిమిషాలు అట్లా వదిలేసి ఆ తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ మొత్తం పోయిన తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత చూడండి, ఇట్లా లాలీపాప్ పీస్ని పట్టుకొని చిన్నగా చేత్తో లాలీపాప్ షేప్లోకి చూడండి ఇట్లా మార్చుకోవాలి. నేనైతే అర కేజీ ఆర్డర్ చేశానండి, బాగానే పీసులు వచ్చాయి. అయితే మనం బయట తింటున్నప్పుడు వీటికి రేట్ ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ కరెక్ట్ టేస్ట్ ఉంటుందో ఉండదో తినే వరకు ఐడియా ఉండదు, ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటుంది. నేనైతే ఒకటేసారి బయట తిన్నాను, అస్సలు బాగాలేదు టేస్ట్. అందుకని ఇంట్లో ట్రై చేసి చూద్దాం ఒకసారి అని ఇవి తెప్పించి ట్రై చేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు షేజ్వాన్ చట్నీ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయే విధంగా వేసుకోవాలండి. షేజ్వాన్ చట్నీ, సోయా సాస్ మనకి డీమార్ట్లో దొరుకుతూనే ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మిరియాల పొడి వేసుకోవాలండి. అలాగే ఒక కోడిగుడ్డు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఇంకా వైట్ పెప్పర్ పొడి కూడా వేయాలని నేను చూసిన వీడియోస్లో చెప్పారు, కానీ నేనైతే వేయలేదండి. మిరియాల పొడి మాత్రమే వేశాను. టేస్ట్లో ఎట్లాంటి చేంజ్ లేకుండా చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి ఎట్లా రెసిపీ వచ్చిందనేది కామెంట్లో చెప్పండి. మనం వేసినవన్నీ కలిసే విధంగా మంచిగా చేత్తో కలుపుకోవాలండి. అట్లాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి, రెడ్ ఫుడ్ కలర్. మనం ఫుడ్ కలర్ వేయకపోతే ఈ లాలీపాప్స్కి బయట దొరికేలాగా కలర్ అయితే రాదండి. కరెక్ట్గా అట్లాగే ఉంటా ఉంటుందని నేను రెడ్ కలర్ కూడా వేశాను చూడండి. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండి, అట్లాగే మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి. మైదా పిండి, బియ్యం పిండి వేస్తేనే లాలీపాప్స్కి పైన వచ్చే పొర క్రిస్పీగా మంచిగా వస్తుందండి.
ఎక్కువ లూజ్ లేకుండా టైట్ లేకుండా మంచిగా కలుపుకోవాలండి. చికెన్ పీసులకు ఈ పిండి అంతా పట్టే విధంగా, అలాగే మసాలాలు వేసినవి కూడా అన్నీ పట్టే విధంగా చేత్తో మంచిగా మసాజ్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఇలా పిండి వేసి కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాలైనా తక్కువలో తక్కువ పక్కకు పెట్టాలండి. ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ వాటికి పడతాయి కదా, అందుకని. ఇప్పుడు స్టవ్ పై ఏదైనా ఒక ముకుల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చూడండి, చికెన్ పీస్ని ఇట్లా చేయిలోకి తీసుకొని ఇంకొక చేత్తో చివరి వైపు సెట్ చేసుకుంటూ లాలీపాప్ షేప్కి తీసుకొని వచ్చి ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఎక్కువగా నాన్ వెజ్ రెసిపీస్ చేయనండి, ఎప్పుడో ఒకసారి చేస్తా. అందుకనే ముకుడులో ఆయిల్ తక్కువ వేసాను. ఈ చికెన్ పీసెస్ డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఇక్కడ వాడిన ఆయిల్ అయితే మళ్ళీ వెజ్ కర్రీస్లో వేయలేం కదా, మళ్ళీ నాన్ వెజ్ కర్రీలోనే వేయాలి. అందుకని ఇక్కడ పీసులు అయితే పూర్తిగా మునగట్లేదు. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ నిదానంగా కాల్చుకుందాంలే అని ఆయిల్ అయితే తక్కువే వేసాను. ఈ ఆయిల్ మళ్ళీ వెజ్ కర్రీలోకి వాడలేం కదా, అందుకని మీరు మామూలుగా వాడేసుకుంటాం అనుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకొని చికెన్ పీసెస్ మునిగే వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఓ పది నిమిషాలు ఎక్కువ టైం పట్టుద్ది కానీ పర్లేదండి, బాగానే డీప్ ఫ్రై అవుతాయి కొంచెం ఆయిల్ తక్కువ వేసినా సరే. గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. ఫుల్ ఫ్లేమ్లో ఫస్టే పెట్టి కాలిస్తే మాత్రం బయట అయితే మంచిగా ఫ్రై అయిపోయినట్టు కనిపిస్తాయి కానీ లోపట పచ్చిగా ఉంటుంది. అందుకని కాసేపు మీడియం ఫ్లేమ్లో అట్లాగే కాసేపు ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఈ లాలీపాప్స్ని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ. చూడండి, ఇక్కడ కలర్ చూస్తే మీకు తెలుస్తుంది కరెక్ట్గా మనకి లాలీపాప్స్ అయితే వచ్చాయని. మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి వీడియోకి లైక్ చేయండి. అట్లాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్లో ఉంచుకుంటే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే అది మీ వరకు వస్తుంది. మీరు ఫ్రీగా ఉన్న టైంలో చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇందులోంచి తీసేసాను పీసెస్ని, మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన లాలీపాప్స్ అన్నీ ఇందులో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే సరిగా డీప్ ఫ్రై అవ్వవండి, లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి ఇట్లా రెండు మూడు టైమ్స్ అయినా వేసుకొని నిదానంగా మనం ఈ లాలీపాప్స్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ డీప్ ఫ్రై చేసే ప్రాసెస్లోనే వీటి టేస్ట్ అంతా ఉంటుంది. మనం కరెక్ట్గా డీప్ ఫ్రై చేయకపోతే లోపల పచ్చిగా ఉండి బయట కాలినట్టు అనిపించి అంత రుచిగా ఉండవు. మంచిగా మనం ఫ్రై చేసుకుంటే మాత్రం ఇవి చాలా టేస్టీగా ఉంటాయి.
ఎక్కువ పని కూడా ఏం లేదండి. మనం పకోడీలు చేసుకొని తిన్నట్టు చాలా ఈజీగా మనం చేసుకొని తినొచ్చు వీటిని. మనం బయట తెచ్చుకొని తింటే వాళ్ళు ఎట్లాంటి ఇంగ్రీడియంట్స్ వాడతారు, క్వాలిటీవి వాడతారా, వాడరా అని చాలా టెన్షన్ ఉంటుంది. అట్లా కాకుండా మనం ఇట్లా ఇంట్లోనే చేసుకొని తింటే మాత్రం ఎటువంటి టెన్షన్ ఉండకుండా మంచిగా చేసేసుకొని తినేయొచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బయట ఏవి కొనుక్కొని తినాలన్నా చాలా భయంగానే ఉంది. అందుకని మనం హైజీనిక్గా ఇంట్లోనే అన్నీ తయారు చేసుకొని తింటే ఎట్లాంటి సమస్యలు ఉండవు. అందుకని కొంచెం ఓపికతో ప్రతి ఒక్కటి మనం ఇంట్లోనే చేసుకొని తిన్నామంటే హెల్తీగా ఉండొచ్చు. బయటి ఫుడ్ తినడం ఎంత తగ్గిస్తే మన ఆరోగ్యానికి అంత మంచిది కదా! అందుకని అప్పుడప్పుడు ఇట్లా ఇంట్లోనే చేసుకొని తింటే ఎటువంటి టెన్షన్ అయితే ఉండదు ఫ్రెండ్స్. నా లైఫ్‌లో ఫస్ట్ టైం ఇట్లా చికెన్ లాలీపాప్స్ ఇంట్లో తయారు చేశాను. ఎట్లా వస్తాయా? ఎట్లా వస్తాయా? అని టెన్షన్ అయితే చాలా ఎక్కువగా ఉండే. ఎందుకంటే మంచిగా రాకపోతే ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ అయిపోతాయి, డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని టెన్షన్ ఉండే. కాకపోతే చాలా బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. అసలు బయటివి నచ్చనే నచ్చలేదు. ఇవైతే చాలా బాగా నచ్చాయి. అంత బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్‌లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇట్లా ఈ పీసెస్ అన్నిటిని రెండు మూడు సార్లు వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. షేజ్వాన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. బయట మనకి హోటళ్ళలో కానీ ఎక్కడైనా లారీల మీద కానీ తింటే చూడండి ఇట్లా చివర్లో సిల్వర్ పేపర్ పెట్టిస్తారు పట్టుకొని తినడానికి. ఇంట్లో ఉంటే నేను కూడా ఇట్లా సెట్ చేసి పెట్టాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మంచిగా కనిపించడమే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. సండే స్పెషల్ మీరు కూడా ఇట్లా లాలీపాప్స్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching friends.